శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. మాది సుభద్ర గ్రామము, మన్యం జిల్లా, ఏపీ. అయితే కార్తీక మాసం మరికొద్ది రోజుల్లో ముగుస్తున్నటువంటి సందర్భంలో మా ఊరికి సంబంధించినటువంటి భక్తులు అందరం కలిసి ఇక్కడ ఒరిస్సాకు సంబంధించి తెరుబాలి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోవడం జరిగింది ఇప్పుడు. అయితే ఈ భక్తులు అంతమంది భక్తి శ్రద్ధలతో అందరూ కూడా ఈ కార్తీక మాసాన్ని చాలా సంతోషంగా జరుపుకున్నారు. ఇంకా 4-5 రోజులే మిగిలి ఉంది. 21వ తేదీతో ఈ కార్తీక మాసం ముగుస్తుంది. కాబట్టి దాని సందర్భంగా ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటూ ఆ ప్రసాదాలను స్వీకరించాము. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా కార్తీక దామోదరుడు అధిదేవత లక్ష్మీ నరసింహస్వామి, ఆ దేవదేవుడు పరమశివుడు, శివకేశవులకు భేదం లేనటువంటిది. ప్రతి ఒక్కరూ కూడా అర్చించి ఆ స్వామిని వేడుకోవాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం.